ప్రతి సిటీలో 50,000 మంది పిల్లలు అన్నం లేక ఫుట్పాత్ల మీద గడుపుతున్నారని, దేశ జనాభాలో 12 కోట్ల మంది ఒక్కపూట భోజనంతో జీవిస్తున్నారని, 100కి 84 మంది భారతీయులు దారిద్ర్య రేఖ దిగువన బ్రతుకుతున్నారని గౌరవనీయులైన హోమ్ మినిస్టర్ గారికి తెలియదనుకుంటాను.
డిసిప్లిన్, డిసిప్లిన్. సినిమా హాల్ కాదు, అసెంబ్లీ హాల్.
అధ్యక్ష, 12 కోట్ల గురించి ఎంక్వైరీ చేయాల్సిందే.
ఇదిగో శ్రీహరిరావు, ఇక్కడ ఎమ్మెల్యేలు మేము ఉన్నాం, ఆ సంగతి మేము అడుగుతాం, నువ్వు కూర్చో.
ఎప్పుడే అడిగేది? పుష్కరాలు అయిన తర్వాత మీ ఆవిడ పురుడోసుకుంది, మీ పెద్దమ్మాయి పెద్ద మనిషి కూడా అయింది. కానీ ఈ ప్రశ్న అడిగే టైం మాత్రం నీకు అసెంబ్లీలో చిక్కల.
మీరు కూర్చోండి, లేకపోతే బయటికి పంపాల్సి వస్తుంది.
కూర్చుంటాం.
మంత్రి గారు సమాధానం చెప్పండి.
అధ్యక్ష, ప్రశ్న నాకు ముందుగా అందజేయబడలేదు. అధికారులను సంప్రదించి సమాధానం రేపు చెప్తాను.
సరోజిని గారు, మీతో అర్జెంటుగా ఏదో మాట్లాడాలంట. హోమ్ మినిస్టర్ గారు ఆయన ఇంటికి రమ్మని చెప్పన్నారు. వస్తానమ్మా.
నమస్కారం.
నమస్కారం. పిలవగానే వచ్చినందుకు thanks.
ఎందుకు పిలిచారో చెప్పండి.
అసెంబ్లీలో రేపు మీరు మాట్లాడకపోతే బాగుంటుంది.
ఎందుకని?
నా మాట వినండి, పెద్దవాణ్ణి చెప్తున్నాను.
చిన్నదాన్ని అడుగుతున్నాను, నా ప్రశ్నకు సమాధానం చెప్పండి.
మీరు రేస్ చేసిన పాయింట్ త్రిమూర్తులది.
త్రిమూర్తులంటే పైనుండే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వాళ్ళు భూమి మీదకి రారే.
<laughs> మీరు ఇంకా కాలేజ్ స్టూడెంట్ లెవెల్లోనే మాట్లాడుతున్నారు.
ఈ ప్రపంచంలో ప్రతి మనిషి చనిపోయేదాకా ఏదో ఒక విషయం తెలుసుకునే విద్యార్థి అనే నా నమ్మకం.
ఒక సీనియర్ నాయకుడిగా చెప్తున్నాను, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, ఏ సిటీలో సైట్ కావాలన్నా ఇప్పిస్తాను.
వస్తాను.
సరోజిని గారు ప్లీజ్ నా మాట వినండి.
వినకపోతే?
విని తీరాలి.
అన్నయ్య.
ఓ, నేను ఇంకా గుర్తున్నానే. ఎమ్మెల్యే అయ్యావు కదా, మర్చిపోయావేమో అనుకున్నా.
గుర్తున్నా.
నాకు ప్రమోషన్ ఇప్పించింది, ఈ సిటీకి ట్రాన్స్ఫర్ చేయించింది త్రిమూర్తులే. నా కోసం ఈ ఒక్క సాయం చేసి పెట్టు, అమ్మ ఆనందిస్తుంది, మీ వదిన గౌరవిస్తుంది.
ఈ దేశానికి సేవ చేయమని అడుగు, మన రాష్ట్రానికి మేలు చేయమని అడుగు, ఇక్కడున్న ప్రజల్ని ఆదుకోమని చెప్పు, చేస్తాను. అంతేగాని అమ్మ ఆనందం కోసమో, అన్నయ్య ప్రమోషన్ కోసమో, లేక ఈ హోమ్ మినిస్టర్ గారి మెహర్బానీ కోసమో నేను ఏ పని చెయ్యను.
మేమే త్రిమూర్తులం.
ఎవడైనా తపస్సు చేస్తే వరాలివ్వటానికి నిజమైన త్రిమూర్తులు కనిపిస్తారట.
ఎవడైనా తప్పు చేస్తే ఆయన్ని హెచ్చరించడానికే మేము ప్రత్యక్షం అవుతాం.
అది కాలేజ్ పనో కరెంట్ పనో అయితే చూసి చూడనట్లు వదిలేసేవాళ్ళం. అసెంబ్లీతో పని. మంచిగా చెప్తున్నాం, మేం చెప్పినట్టు నడుచుకో.
నేను అసెంబ్లీకి ఎలక్ట్ అయిన మెంబర్ని. మీరు ఆంధ్రాలో సాధారణ సారా కాంట్రాక్టర్లు. శాసనసభలో నేనేం చేయాలో మీరు డిక్టేట్ చేస్తున్నారా?
ఈ సంగతి నీకు ఇప్పుడే తెలిసిందా?
20 సాల్ సే ఐసీ చల్ రహా హై.
Is సాల్ సే నహీ చలేగా.
మా మాట విన్నవాళ్లు బాగుపడ్డారు, వినని వాళ్ళు రోడ్డున పడ్డారు.
నేను వినను, కానీ మీరనుకున్నట్లు రోడ్డున పడను. మీరే రేపు పేపర్లో పడతారు.
సార్, ఈ రోజు సరోజిని హోమ్తో గేమ్ ఆడుకుంటది.
మన వాళ్ళంతా కామ్గా ఊరుకోండి. ప్రూవ్ అయితే ముందు సోషల్ వెల్ఫేర్ మంత్రి పోతాడు, ఆ తర్వాత హోం మంత్రి హోంకు పోతాడు.
అధ్యక్ష, పుష్కరాలకు రిలీజ్ చేసిన 12 కోట్ల రూపాయల్లో కొంత అవినీతి జరిగిన మాట నిజం.
అధ్యక్ష, అవినీతి జరిగిందని మంత్రే స్వయంగా అంగీకరించారు కనుక we demand his resignation.
అవినీతికి కారణం నేను కాదు, ఒక ప్రభుత్వాధికారి.
ఎవరా ప్రభుత్వాధికారి?
అప్పటి జాయింట్ కలెక్టర్ కీర్తిశేషులు చక్రపాణి.
జరిగిన కుంభకోణంలో చనిపోయిన మా నాన్నగారికి ఏ సంబంధం లేదు. సమస్యని పక్కదారి పట్టించడానికి ఈ ఆరోపణ.
ఇది ఆరోపణ కాదు, యథార్థం. గోడౌన్లో ఉన్న సరుకు చక్రపాణి గారి సంతకంతోనే డెలివరీ చేయడం జరిగింది.
ఇదిగో వెల్ఫేర్, అబద్ధం ఆడడం అంటే పదవి కళ్ళు రెండు పోతాయి నీకు.
సైలెన్స్, మీరు కూర్చోండి.
కొంత సరుకు బ్లాక్ మార్కెట్ లో అమ్ముకోవడానికి శ్రీ చక్రపాణి అంగీకరించినందుకు ఆయనకు 5 లక్షల రూపాయలు ముట్టినట్టు.
దేవుడు కల్లా కనిపించి చెప్పాడా?
దేవుడు కాదు, ఈ సాక్ష్యాలు చెప్తున్నాయి.
ఆ కుంభకోణంతో చక్రపాణి గారికి ఏ సంబంధం లేదు.
మార్షల్స్, అతన్ని బయట పంపండి.
పంపండి. మంచి వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్ల నుంచి, కోర్టుల నుంచి, అసెంబ్లీ నుంచి బయటికి పంపించండి. వాటిని అవినీతి పరులతో నింపుకోండి. భారతదేశం అడ్రస్ మార్చేయండి, మార్చేయండి.
ఈ విషయాన్ని ప్రివిలేజ్ కమిటీకి రెఫర్ చేస్తున్నాను.
తూర్పు గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ హోదాలో శ్రీ చక్రపాణి గోదావరి పుష్కరాల సమయంలో నిత్యావసర వస్తువుల్ని లంచం తీసుకుని పంపిణీ చేసినట్టు నాకు కంప్లైంట్స్ రాగానే నేను విచారణకు ఆదేశాలు జారీ చేశాను.
విచారణలో ఏం తేలింది?
శ్రీ చక్రపాణి 3 లక్షల రూపాయలు లంచం తీసుకున్నట్టు, అది రాజమండ్రి ఇన్నీస్పేట ఆంధ్రా బ్యాంక్ బ్రాంచిలో ఆయన కూతురు పేరు డిపాజిట్ చేసినట్టు తేలింది.
అబద్ధం! నాకు అసలు ఇన్నీస్పేట బ్రాంచ్ లో అకౌంటే లేదు.
అకౌంటే లేకపోతే ఆ బ్రాంచ్ నుంచి 2 లక్షల రూపాయలు నీ ఎలక్షన్ కోసం ఎలా డ్రా చేయగలిగావమ్మా?
నేను 2 లక్షలు డ్రా చేశానా?
Yes, show them to miss Sarojini.
ఈ సంతకం నాది కాదు. నా పేరు ఎవరో బినామీ అకౌంట్ ఓపెన్ చేశారు. నా సంతకం ఫోర్జరీ చేశారు.
ఏ విధంగా చూసినా ఓత్ ఆఫ్ సీక్రసీ పేపర్ మీదున్న సరోజిని సంతకం, బ్యాంక్ చెక్ మీదున్న సరోజిని సంతకం ఐడెంటికలీ ఈక్వల్ అని ధృవపరుస్తున్నాను.
నా 30 ఏళ్ల అనుభవంతో చెబుతున్నాను, ఇది ఫోర్జరీ కాదు. సరోజిని తన చేత్తో తనే చేసిన సంతకం.
Miss Sarojini, you have anything to say to the committee?
Sir, East Godavari collector personal file నాకు కావాలి.
ఆ కలెక్టర్ని మనం ఏం చేయలేం సరోజిని. అతను హోమ్ మినిస్టర్ మనిషి.
హోమ్ మినిస్టర్ మనిషి అయితే మాత్రం అతను అవినీతి పరుడైనా వదిలేస్తారా?
ఆ హోమ్ మినిస్టర్ చేతిలో 60 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అతనితో గొడవ పడకుండా పరిపాలన చేయమని హైకమాండ్ ఆదేశం.
నా అంతరాత్మే నాకు హైకమాండ్ సార్. హోమ్ మినిస్టరో నేను ఎవరో ఒక్కరే అసెంబ్లీలో ఉండాలి. పట్టడం లేదా?
బస్సుల నిండా ఓవర్లోడ్, రైళ్ల నిండా ఓవర్లోడ్, దేశం నిండా జనాభా ఓవర్లోడ్, చివరికి నీ పెట్టి కూడా ఓవర్లోడేనా?
మీరు ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళటం లేదు, మాతో పాటు పోలీస్ స్టేషన్కి వస్తున్నారు.